హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ విషయం విన్నారా? సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని మూడు గుణాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కానీ ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మానవుడంతా మామూలుగా ఉన్నప్పటికీ, అన్ని రకాలుగా అందరూ సమానంగా ఉన్నప్పటికీ ఒక్కొక్కడు క్రూరంగా ఉంటాడు, ఒక్కొక్కడు మందబుద్ధితో ఉంటాడు, ఒక్కొక్కడు తెలివిగా ఉంటాడు. ఇలా వ్యత్యాసం ఎందుకు వస్తుందో మీకు ఒక్క ఒక్క నిమిషంలో మీకు తెలియజేస్తాను. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని మూడు గుణాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కానీ పుట్టుకతోనే కొంతమంది సత్వగుణాన్ని వృద్ధి చేసుకుంటారు, కొంతమంది రజోగుణాన్ని వృద్ధి చేసుకుంటారు, కొంతమంది తమో గుణాన్ని వృద్ధి చేసుకుంటారు. అంచేత ఏ గుణానికి సంబంధించినటువంటి వాడు అలా నడుచుకోవడం జరుగుతుంది. ఇంతకీ ఆ గుణం యొక్క ఏమిటయ్యా ఉదాహరణ అంటే, సత్వగుణం అంటే రామాయణంలో ఈ మూడు గుణాల గురించి మనకి వివరంగా చెప్పారు. సత్వగుణం అంటే విభీషణుడు, రజోగుణం అంటే కుంభ రజోగుణం అంటే రావణాసురుడు, తమో గుణం అంటే కుంభకర్ణుడు. ఈ రామాయణం గురించి తెలుసుకుని రామాయణంలో విభీషణుడు ఏం చేశాడు, అలాగే రావణాసురుడు ఏం చేశాడు, కుంభకర్ణుడు ఏం చేశాడో తెలుసుకుంటే వారి యొక్క గుణాలు మనం ఎలా ఏం చేస్తున్నామో, మనం ఏ గుణంలో ఉన్నామో మనం తెలుసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. అందుచేత ఈ అద్భుతమైనటువంటి కుంభకర్ణుడు అనేటువంటి ఒక పెద్ద భారీ విగ్రహం ఒకటి ఉంది. అది పెనుగొండకి సమీపంలో ఉంది. ఇప్పుడు అక్కడికి మనం వెళుతున్నాం. వెళుతూ వెళుతూ ఆ విగ్రహాన్ని చూస్తూ మనం అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో కష్టపడి తీశాను, ఒక లైక్ ఇవ్వండి, అదే నాకు బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. Thank you very much. Hi friends, welcome to my Puranamrutham channel. ఇది కుంభకర్ణుడి యొక్క భారీ విగ్రహం ఒకటి ఏర్పాటు చేశారు. ఆ విగ్రహాన్ని చూడటానికి వెళుతున్నాం. ఇక్కడ చూడండి, Kumbhakarna ఏసీ ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఉంది. ఇది అనంతపురం జిల్లా పెనుగొండకి సమీపంలో, పెనుగొండకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ కుంభకర్ణ రెస్టారెంట్ అని ఏర్పాటు చేశారు. కుంభకర్ణుడి యొక్క విగ్రహం చాలా భారీగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూద్దాం రండి. ప్రతి మనిషిలోనూ సత్వగుణము, రజోగుణము, తమో గుణము అని మూడు గుణాలు కలిసి ఉంటాయి. కానీ మనుషులు రకరకాలుగా ఎందుకుంటారంటే వారి యొక్క గుణాన్ని ప్రాధాన్యంగా తీసుకుని ఏ గుణం ఎక్కువగా ఉంటే ఆ లక్షణాలు అందులో కనబడతాయి. ఇదిగో చూడండి, కుంభకర్ణుడి భారీ విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
రామాయణంలో ఈ కుంభకర్ణుడి పాత్ర చాలా ఉంటుంది. కుంభకర్ణుడు ఎక్కువగా తినడం, ఎక్కువగా నిద్రపోవటం ఈయన చేస్తూ ఉంటారు. అందుకని ఆయన యుద్ధ సమయంలో కూడా సరిగా యుద్ధం చేయలేక, ఎంతో వీరుడైనప్పటికీ కూడా యుద్ధం చేయలేక యుద్ధంలోనే మరణించాడు. రామాయణం చదివిన వారికి విన్నవారికి అద్భుతమైనటువంటి అవగాహన ఉంటుంది. ఏమిటంటే రామాయణంలోనే ఈ గుణాల గురించి చాలా విపులంగా వాల్మీకి రచించడం జరిగింది. రామాయణంలో ముఖ్యమైనటువంటి విలన్లు ఎవరయ్యా అంటే రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. ఈ ముగ్గురు కూడా మూడు గుణాలకి ప్రతీకగా ఉంటారు. రావణాసురుడు రజోగుణంతో ఉంటాడు, కుంభకర్ణుడు తమో గుణంతో ఉంటాడు, విభీషణుడు సత్వగుణంతో ఉంటాడు. ఇంతకీ ఏమిటయ్యా ఈ గుణాలంటే, సత్వగుణం అంటే మంచిగా శాంతంగా ఉంటారు, అన్నీ మంచిగా ఆలోచిస్తుంటారు, హింసను అసలు ఒప్పుకోరు, అహింసావాదంగా ఉంటారు. అలా కాకుండా రజోగుణము అంటే ఏమిటంటే కోరికలు విపరీతంగా ఉంటాయి, చూచిందల్లా కావాలనుకుంటారు, ప్రతిదాన్ని పొందాలనుకుంటారు. ఇది రజోగుణం యొక్క లక్షణం. ఇక తమోగుణ లక్షణం ఏమిటంటే బాగా కావలసిన దానికంటే ఎక్కువగా తినడం, కావలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోవటం, ఇవి తమోగుణ లక్షణాలు. అందుచేత ఏ లక్షణం ఎవరికి ఎక్కువ ఉందో మనం నిర్ణయించుకోవచ్చు. మనలో ఏ గుణాలు ఎక్కువ ఉన్నాయో కూడా మనంతట మనమే ఆత్మవిమర్శ చేసుకుంటే తెలుస్తుంది. ఈ తమో గుణం గురించి మనం ముఖ్యంగా దీనికి ప్రతీకగా ఎవరిని చెప్పుకోవాలంటే కుంభకర్ణుడిని మనం చెప్పుకోవచ్చు. కుంభకర్ణుడు తమో గుణ ప్రధానుడు. అందుచేతని అవసరానికంటే ఎక్కువగా తింటాడు, అవసరానికంటే ఎక్కువగా నిద్రపోతాడు. ఈ సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరు లాంటివి. అలాగే మన కాలానికి మనకి రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. దాన్ని మూడు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగం ఎనిమిది గంటలు అవుతుంది. అవే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ అంటే ఎనిమిది గంటలు బ్రహ్మ గురించి తెలుసుకోవటం. బ్రహ్మ గురించి తెలుసుకోవడం అంటే భగవంతుడి గురించి తెలుసుకోవటం, భగవంతుడి కథలు వినడం, మంచిగా ప్రవర్తించడం, బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకోవడం. అది ఎనిమిది గంటలు రోజుకి మనం చేయాలి. మిగతా ఎనిమిది గంటలు రజోగుణానికి సంబంధించింది. ఆ ఎనిమిది గంటల్లో మనం కష్టపడి ధర్మంగా పనిచేయాలి. కష్టపడి సంపాదించినటువంటి డబ్బుని ఆ డబ్బుతో మన యొక్క కుటుంబాన్ని పోషించాలి. అది ఎనిమిది గంటలు చేయాలి. మిగతా ఎనిమిది గంటలు మనం నిద్రపోవలసి ఉంటుంది. ఇలా క్రమబద్ధంగా సత్వరజస్తమో గుణాలని మనం అర్థం చేసుకుని నడుచుకున్నట్లయితే మన జీవితం పూల మీద నడిచినట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే తమో గుణాన్ని కానీ రజోగుణాన్ని కానీ ఆశ్రయిస్తారో వాళ్ళు అనేక కష్టాలు పడతారు. అలాగే రావణాసురుడు రజోగుణాన్ని ఆశ్రయిస్తాడు. రజోగుణం అంటే విపరీతమైనటువంటి కోరికలు. రావణాసురుడికి ఇరవై ఏడు మంది భార్యలు, అందమైనటువంటి భార్యలు ఉన్నప్పటికీ సీతాదేవిని చూచి మోజుపడి అపహరించుకొని పోవటం వల్ల ఆయనకి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. అంచేత రజోగుణము అంత మంచిది కాదు. చూచిందల్లా కావాలి అనుకోవటం, ప్రతిదాన్ని పొందాలి అనుకోవటం అది రజోగుణ లక్షణం. ఆ లక్షణాలు మనలో ఎక్కువగా ఉన్నట్లయితే వాటిని మనం ఆపేసుకోవాలి. ఇది చూడండి, కుంభకర్ణుడి లోపల ఒక పెద్ద బిల్డింగ్ లాగా ఉంది. ఆ కుంభకర్ణుడి పొట్ట, కుంభకర్ణుడి కాళ్ళు ఇవి ఇవి కూడా లోపల పెద్ద బిల్డింగ్ లాగా ఉండి అవి కూడా ఎండకి వానకి ఆశ్రయాన్ని ఇచ్చేలా ఉన్నాయి. లోపల ఒక వెయ్యి మంది పడుకోవచ్చు అన్నంత విశాలంగా ఉంది. ఇది కుంభకర్ణుడి విగ్రహం లోపలికి వెళ్ళడం ఇదొక చాలా అద్భుతంగా నిర్మించారు. చూడండి ఎంత బాగుందో. ఇది కుంభకర్ణుడి యొక్క ఎడమ కాలు, ఈ ప్రక్కన ఉన్నది కుడి కాలు. చూడండి ఎంత అద్భుతంగా చేశారో. ఇలాంటి భారీ విగ్రహాలు నిర్మించడం వల్ల మనం రామాయణం గురించి కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి భారీ విగ్రహాలని మనం దేశమంతటా అక్కడక్కడ ప్రతిష్ఠ చేసినట్లయితే రామాయణం యొక్క గొప్పతనాన్ని, రామాయణంలో ఏం జరిగింది, మనం ఎలా నడుచుకుంటే ఆనందంగా ఉంటామో కూడా ఇది తెలుసుకోవచ్చు. ఈ కుంభకర్ణుడి విగ్రహం నా మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చింది. రామాయణం గురించి మనం రెండు ముక్కలు తెలుసుకునేటువంటి అవకాశం కూడా దక్కింది. ఇకపోతే సత్వగుణాన్ని ఆశ్రయించినటువంటి విభీషణుడు రావణాసురుడికి చెప్తాడు, అన్నా నీవు సీతాదేవిని ఎత్తుకొచ్చావు, అది మంచి పని కాదు. నీవు వెళ్ళి వెంటనే రాముడి దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క భార్యను నీవు అప్పగించి క్షమాభిక్ష కోరు, నీవు బతికిపోతావు, మన రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుంది అని ఎంత చెప్పినా వినకపోవడం వల్ల రావణాసురుడు తన రాజ్యాన్ని మొత్తాన్ని ఎంతో కొన్ని లక్షల మంది జనాల్ని ఎంతో వీరులను కూడా కోల్పోయి ఆఖరికి రాజ్యభ్రష్టుడై యుద్ధంలో చనిపోవలసి వచ్చింది. అందుచేత రజోగుణాన్ని వదిలిపెట్టాలి. ఇక్కడ చూడండి, కుంభకర్ణుడు మంచి యుద్ధ సమయంలో ఆయన పడుకొని నిద్రపోతూ ఉంటాడు. మంచి శత్రువులు వచ్చి యుద్ధం చేయడం జరుగుతుంది. ఎవరు శత్రువులు? రావణాసురుడికి శత్రువు రాముడే. అంచేత రామ రావణ యుద్ధంలో జరుగుతూ ఉన్నటువంటి క్రమానికి తట్టుకోలేక కుంభకర్ణుడు చాలా యుద్ధ నైపుణ్యం కలవాడు, మాయ విద్యలు కలవాడు. ఇతన్ని గన లేపినట్లయితే వానర సైన్యాన్ని సమూలంగా నాశనం చేస్తాడని రావణాసురుడు భ్రమించి నిద్ర లేపడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, ముక్కులో శూలాలు పెట్టి పొలు పొడుస్తున్నారు కొంతమంది. కొంతమంది శూలాలను పొట్ట మీద గుచ్చుతున్నారు. కొంతమంది ఢమురకలు వాయించుతూ ఉన్నారు, పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది మాంసము మద్యము అవన్నీ కూడా గుమగుమలాడే వాసన వచ్చేటట్లు ఆయన ముక్కు దగ్గర పెట్టడం జరిగింది. అలాగైనా నిద్ర లేస్తాడేమో అని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ అతి కష్టం మీద నిద్ర లేచాడు. నిద్ర లేచి ఆ నిద్రతోనే యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినా అక్కడ కునుపాట్లు పడుతూ అలా సరిగా యుద్ధం చేయలేకపోయాడు. అందుచేత ఆ రామ రావణ యుద్ధంలో కుంభకర్ణుడు ఎంతో వీరుడైనప్పటికీ, ఎన్నో మాయా విద్యలు ఉన్నప్పటికీ, ఎంతో శక్తివంతుడైనప్పటికీ కూడా యుద్ధంలో మరణించడం జరిగింది. అందుచేత మనము తమో గుణాన్ని కలిగి ఉన్నట్లయితే దాన్ని వెంటనే వదిలిపెట్టాలి. అతిగా తినడం వల్ల, అతిగా నిద్రపోవడం వల్ల ఈ తమో గుణం ఆవరించేస్తుంది. తమో గుణం ఉన్నటువంటి వారికి మైండ్ కూడా సరిగా పనిచేయదు, బుర్ర పనిచేయదు, సరైనటువంటి ఆలోచనలు రావు. అందుచేత మనం మితంగా తినాలి, మితంగానే నిద్రపోవాలి. అందుచేత ఈ రామాయణ మనకి ఎంతో నేర్పుతూ ఉంటుంది. అలాగే ఈ కుంభకర్ణుడు విగ్రహం చూసిన తర్వాత నాకు రామాయణం పూర్తిగా గుర్తొచ్చింది. రామాయణంలో ఉన్నటువంటి నాలుగు మంచి మాటలు మీతో పంచుకునే అవకాశం నాకు దొరికినందుకు చాలా సంతోషిస్తూ ఆనందిస్తున్నాను. ఇక్కడ చూడండి, చాలామంది అక్కడ ఆ పళ్ళెం మీద మాంసాహారము, మద్యము మద్యము అవన్నీ కూడా కుంభకర్ణుడికి చూపిస్తున్నారు. కుంభకర్ణుడు భారీ శరీరం వల్ల ఆయన్ని లేపడానికి నుచ్చెనలు వేసుకుని ఎక్కుతూ ఉన్నారు కొంతమంది. పెద్ద పెద్ద డ్రమ్ములు పెద్ద పెద్ద సౌండ్లతో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తున్నారు. శంఖాలు ఊదారు. అయినప్పటికీ అంత బాగా నిద్రలోంచి మేల్కోలేకపోతున్నాడు. ఇదిగోండి కుంభకర్ణుడి యొక్క విగ్రహం లోపల భాగం చూడండి ఎలా ఉందో. ఒకసారి లోనికి వెళ్ళి ఆ లోన కూడా మనం పరిశీలిద్దాం. ఇది అనంతపురం జిల్లా పెనుగొండకు సమీపంలో ఉందండి. ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పెనుగొండ నుండి అనంతపురం వెళ్ళే రూట్లో సర్వీస్ ఆటోలు మనకి తప్పనిసరిగా దొరుకుతాయి. ఒక ఇరవై రూపాయలు ఇస్తే పెనుగొండకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ స్థలానికి చేరుకోవచ్చు. ఈ కుంభకర్ణుడి విగ్రహం చూడవచ్చు. చాలా అద్భుతంగా కదా. ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇలాంటి విగ్రహాలు పెట్టడం వల్ల పిల్లలకు కూడా రామాయణం గురించి చెప్పేటువంటి అవకాశం మనకు దక్కుతుంది. పిల్లలు చూస్తారు, ఏమిటి కుంభకర్ణుడు విగ్రహం ఏంటిది అని అడుగుతారు. అప్పుడు కుంభకర్ణుడు గురించి మనం చెప్పేటువంటి అవకాశం వస్తుంది. రామాయణం ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసినటువంటి గ్రంథం. మనం ఎలా బ్రతకాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకుంటే మనం ఆనందంగా ఉంటామో అవన్నీ మనం జీవితాన్ని చక్కని మార్గంలో పెట్టేటువంటిది రామాయణం. ఇక్కడ చక్కగా పార్కు కూడా ఉన్నదండి. పిల్లలకు చాలా ఎంటర్టైన్మెంట్ ఉన్నది. ఇక్కడ కొన్ని గుర్రాలు ఉన్నాయి, కొన్ని ఒంటెలు కూడా ఉన్నాయి. ఆ గుర్రాల మీద ఎక్కించుకుని అటు ఇటు తిప్పుతూ ఎంతో కొంత ఛార్జ్ చేస్తూ పిల్లలకి ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని కూడా ఇస్తూ ఉన్నారు. చూడండి, ఈ ఒంటి మీద మనం స్వారీ చేయొచ్చు. అలాగే గుర్రాల మీద కూడా మనం స్వారీ చేయొచ్చు. అప్పుడప్పుడు శని ఆదివారాల్లో ఇలాంటి స్థలాలకు పిల్లను పిల్లలను తీసుకెళ్తే వాళ్ళ యొక్క మనస్సు ఎంతో ఆనందంతో నిండిపోతూ సత్వగుణాన్ని ఎక్కువ వృద్ధి చేయడానికి బాగుంటుంది. ఓం మహాగణాధిపతి అయి నమః. పెనుగొండ శ్రీకృష్ణదేవరాయలు యొక్క రెండవ రాజధాని అని మనం చెప్పుకున్నాం. పెనుగొండకు సంబంధించినటువంటి వీడియోలు గతంలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. మరలా ఇంకా పెనుగొండకు సంబంధించినటువంటి వీడియోలు ముందు ముందు రాబోతున్నాయి. మా పురాణామృతం ఛానల్ని మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెనుగొండ చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరికినటువంటి విగ్రహాలను అక్కడక్కడ ప్రతిష్ఠ చేయటం మనం చూడవచ్చు. పెనుగొండ శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజధాని, పూర్వం ఒక గొప్ప వెలుగు వెలిగినటువంటి ప్రాంతం ఇది.
మంచి మంచి వీడియోల కోసం మా పురాణామృతం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మంచి మంచి వీడియోలు మీ కళ్ళ ముందు రూపాయి ఖర్చు లేకుండా చూసేటువంటి అవకాశం మీకు దొరుకుతుంది. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఈ పెనుగొండ వస్తే ఇక్కడ పుట్టపర్తి, అలాగే లేపాక్షి ఇవన్నీ కూడా ఇక్కడిక్కడ దగ్గరలో ఉంటాయి. ఇవన్నీ కవర్ చేయొచ్చు. ఈ కుంభకర్ణ విగ్రహం రోడ్డు ప్రక్కనే ఉంటుంది. Please like my channel.